V999 News channel కి స్వాగతం.
మీరు చూస్తుంది V999 News. జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేద్దాం. మన్యం పాలకొండ నియోజకవర్గం జనసేన శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ ఆధ్వర్యంలో పాలకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున జన సైన్యం భారీగా తరలి చలో పిఠాపురం వెళదాం అని వీరఘట్టం మండలం జనసేన టీం ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి జనసేన జానీ మాట్లాడుతూ జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేద్దాం. వాటికి అవసరమైన రవాణా బస్సు సౌకర్యం, టిఫిన్ భోజనాలకి సంబంధించిన విషయంలో వెళ్లి వచ్చినంత వరకు బాధ్యత మన జనసేన ఎమ్మెల్యే జయకృష్ణ గారు పూర్తి బాధ్యత తీసుకుంటున్నారు. కనుక విజయోత్సవ సభను విజయవంతం చేయుట కొరకు వీరఘట్టం మండలంకి సంబంధించిన ప్రతి గ్రామ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ తమ తమ బాధ్యతగా తరలి రావాలని డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, స్థానిక ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారి నాయకత్వం బలోపేతానికి మన వంతు కృషి చేద్దామని జనసేన 8106548607 జానీ పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రియాశీలక వాలంటీర్ మత్స్య పుండరికం 9441062293, టౌన్ నాయకులు కర్నెన సాయి పవన్ 8917212351, ఉదయాన చరణ్ 9966864187, సిరాపు నాగరాజు, పుప్పాల పురుషోత్తం, కోడి వెంకట్నాయుడు, పొగిరి జగన్, రౌతు నవీన్, రఘమండల గణేష్, దత్తి గోపాల్, మెడిద సందీప్, మజ్జి శ్రీనివాస్, కళ్యాణ్, వినోద్ కుమార్, ఇతర జన సైనికులు పాల్గొన్నారు. వీరఘట్టం మండలంకి సంబంధించిన జనసేన వారు పిఠాపురం కార్యక్రమంకు రావాలి అనుకునేవారు పై నంబర్స్కి ఫోన్లో చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈ నెల 14వ తేదీన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం. మరి మొట్టమొదటిసారి జనసేన పార్టీ గెలిచిన తర్వాత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో జరుగుతున్నటువంటి ఒక గొప్ప సంక్రాంతి సంబరం లాంటి పండుగ వాతావరణాన్ని పిఠాపురంలో జరగబోతుంది. ఆ యొక్క కార్యక్రమానికి యావత్ దేశం, not only Andhra Pradesh, అనేకమైన రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క పిఠాపురం రావడం జరుగుతుంది. కాబట్టి మన వీరఘట్టం మండలంలో జనసేన పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్క జన సైనికుడిని కదిలించే బాధ్యత గ్రామ జనసేన నాయకులు, టౌన్ జనసేన నాయకులు, మండల జనసేన నాయకులు బాధ్యత తీసుకొని మరి ఏదైతే పిఠాపురం వెళ్ళడానికి బస్సు సౌకర్యం కావాలనో మరి ఆ యొక్క సౌకర్యాన్ని మన జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీ నిమ్మక జయకృష్ణ గారు మన మండలానికి బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు కదిలి మీకు ఎలాంటి అవసరాలు ఉన్నా సరే, ఆ రోజుకి ఫుడ్ సెక్షన్ అవసరాలు ఉన్నా, టిఫిన్ సెక్షన్ అవసరాలు ఉన్నా ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారు మనకి అండదండలుగా ఉండి మన జనసేన పార్టీకి ఈ బస్ సౌకర్యం, ఈ ఫుడ్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి, అలాగే బస్సుకు కూడా ఎక్కువ మంది అయ్యి ఎక్కువ మంది ఉంటే ఈ 10 సంవత్సరాలు ఎలాగైతే మన స్వతహాగా వెళ్ళాం వాటిని కూడా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఈ యొక్క విజయకేతనం చేసి పవన్ కళ్యాణ్ గారికి గొప్ప బహుమతుల్ని ఈ పాలకొండ నియోజకవర్గం జనసేన నాయకులు వీరఘట్టం మండలం నుంచి ప్రత్యేక ప్రతిష్టాత్మకంగా మనం అందరం తీసుకొని ఈ యొక్క పార్టీ విజయభేరిని విజయవంతంగా చేసే బాధ్యత ప్రతి ఒక్కరు భాగస్వామ్యులు కావాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై హింద్. చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. చలో పిఠాపురం. జై హింద్.